BIG TV భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
భద్రే మహాభద్రకాళి భువనేశ్వరి రుద్రే చండికే జగదీశ్వరి భగవతి కాశీపురేశ్వరి శంకరి భక్త ప్రియంకరి గౌరీ మనోహరి.
అందరికీ నమస్కారం. Welcome to big TV. నవరాత్రుల గురించి అనేక విషయాలకు సంబంధించి మనతో పాటు మాట్లాడడానికి ఆధ్యాత్మిక గురువులు, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ కిరణ్ శర్మ గురుగారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
సమస్త సన్మంగళాని భవంతు. శ్రీమాత్రే నమః.
గురుగారు, నవరాత్రులు అంటేనే ప్రతి ఒక్క ఆడపిల్ల కూడా అమ్మవారిలా అలంకరణ చేసుకొని అమ్మవారికి పూజిస్తూ ఉంటారు. మనం చూసిందే, తెలిసిందే. అయితే నవరాత్రులు మొత్తం కూడా అమ్మవారు వివిధ రూపాల్లో భక్తులకి దర్శనమిస్తూ ఉంటారు. మరి మొదటి రోజు అమ్మవారి రూపం ఏంటి, అమ్మవారికి ఏ విధంగా పూజా విధానం చేయాలి అంటారు?
అందరికీ ముందుగా శరన్నవరాత్రి మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నిజంగానే మనకి తెలుగు సంప్రదాయము, భారతీయ సంప్రదాయంలో అందమైనటువంటి ఒక లక్ష్మీ స్వరూపాలు కనిపించేది గత ఎపిసోడ్ మనం శ్రావణ మాసంలో కూడా చెప్పుకున్నాం. అమ్మవారి శ్రావణ మాసం మొత్తం కూడా శ్రీమాసంగా చెప్తాను నేను. ఎందుకంటే అంతటి అందమైనటువంటి అమ్మాయిలు లక్షణంగా సలక్షణంగా ఉండగలిగేటువంటి మాసం శ్రావణ మాసం. ఇక్కడ మంగళ వ్రతాలు, వరలక్ష్మి వ్రతాలు వచ్చేవి. ఆ మాసం మొత్తం కూడా అటువంటి అలంకరణతో అద్భుతంగా వంకి వడ్డాణాలు పెట్టుకొని చాలా మంచి సౌందర్యంగా ఉంటారు. నిజంగా లక్ష్మీదేవి సాక్షాత్తు లక్ష్మీదేవిలా కనపడతారు అని చెప్పుకున్నాం. అలాగే ఇప్పుడు కూడా మనకి శరన్నవరాత్రి ఉత్సవంలో భాగంగా అంటే ఈసారి మనకి 11 రోజులు వచ్చింది పండుగ. అంటే 10 రోజులు ఉత్సవాలు జరుపుతూ 11వ రోజు మనకి అమ్మవారి యొక్క దసరా పండుగ వస్తుంది మనకి. అయితే ఎందుకు వస్తుంది ముందుగా అందరికీ అనుమానం, ఎందుకు వస్తాయి ఇలా అంటే మనకి బాగా గుర్తుపెట్టుకోండి, తిథి హ్రస్వము దీర్ఘము. అంటే తిథి అనేది మనకి పాడ్యమి, విధియ, తది అనేవి దీర్ఘంగాను హ్రస్వంగాను ఉంటాయి. అంటే ఒక్కొక్కసారి మనకి 32 గంటల తిథి ఉంటుంది, ఒక్కొక్కసారి మనకి 16 గంటల తిథి ఉంటుంది. తిథి తక్కువ ఉన్నదాన్ని హ్రస్వమని, ఎక్కువ ఉన్నదాన్ని దీర్ఘతిథి అని అంటే అని చెప్తుంటారు అనమాట. ఈ హ్రస్వమైనటువంటిది ఆ తిథిలో యొక్క ఈ ప్రమాణాలు మనకి దానివల్ల ఈసారి 10 రోజులు అంటే ఇట్లా 11 సంవత్సరాలు అంటే ఒక పుష్కరానికి ఒకసారి 11 సంవత్సరాలకు ఒకసారి ఇట్లా మనకి ఉత్సవాలు 10 రోజులు వస్తాయి. ఒక సంవత్సరం 9 రోజులే వస్తాయి. అంటే 8 రోజులు నవరాత్రికి 9వ రోజు దసరా వచ్చేస్తుంది.
దసరా వస్తుంది.
సో కాబట్టి ఇది తిథి యొక్క దీర్ఘ హ్రస్వాలు అని చెప్తుంటారు. ఎందుకంటే తిథి యొక్క ప్రమాణం దాన్ని బట్టి మనకి నవరాత్రి ఉత్సవాలు జరుపుకుంటాం. ఈసారి మనకి 10 రోజులు ఈ ఉత్సవం జరుగుతూ 11వ రోజు దసరా పండుగ మనకు చెప్పబడింది అనే విషయం గుర్తుపెట్టుకోండి. అయితే మనకి మొట్టమొదటి రోజుగా అందరూ ఒకేలాగా పూజలు చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు సపోజ్ మనకి ఇంద్రకీలాద్రి విజయవాడ అంటే తెలుగు రాష్ట్రాల సంప్రదాయం అనేది ఇంద్రకీలాద్రి అమ్మవారిని ఎక్కువగా ఫాలో అవుతారు. అంటే విజయవాడ బెజవాడ దుర్గమ్మనే ఎక్కువగా ఫాలో అవుతారు. మరి భ్రమరాంబికాదేవి అమ్మవారు కదా, అక్కడ అమ్మవారు భ్రమరాంబికాదేవి మనకి సాక్షాత్తుగా అష్టాదశ శక్తిపీఠాలు ఒక శక్తిపీఠంగా ఉంది కదా అంటే అక్కడ ఏకపీఠం మీద మల్లికార్జున స్వామి సంబంధమైనటువంటి ఉత్సవంతో పాటుగా అక్కడ ఉత్సవం జరుగుతుంది. అందుకనే అక్కడ ఉత్సవాలు వేరు, అంటే అక్కడ చేసేటువంటి నవరాత్రి ఉత్సవాలు వేరు. అక్కడ కొంత కన్నడ సంప్రదాయం ఉంటుంది. అంటే మనకి శ్రీశైలంలో కన్నడ సంప్రదాయంతో కలిపినటువంటి నవరాత్రి ఉత్సవాలు జరుగుతాయి. కానీ ఇంద్రకీలాద్రి పైన అనాది నుంచి ఒకేలాంటి ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. అంటే ఈసారి మనకి మొట్టమొదటిగా ఈ యొక్క నవరాత్రి ఉత్సవంలో మనకి 22వ తేదీ, సెప్టెంబర్ 22వ తేదీ సోమవారం నుంచి మనకి అమ్మవారి యొక్క ఉత్సవం ప్రారంభమవుతుంది. మొదటి రోజు మనకి అమ్మవారిది బాలా త్రిపుర సుందరి అవతారం. నాకు తెలిసి తెలుగు రాష్ట్రాలు రెండు రాష్ట్రాలు కూడా ఈ బాలా త్రిపుర సుందరి అంటే బాలనే పూజిస్తున్నారు. అదే స్వామి బెజవాడలో ఫస్ట్ అవతారం స్వర్ణ కవచ అలంకారం అంటారు కదా అని అడుగుతుంటారు డౌట్. అయితే ఈసారి మరి బాలా త్రిపుర అంటే నక్షత్ర తిథి బట్టి, అంటే నక్షత్రము వారాన్ని బట్టి ఈరోజు అమ్మవారికి బాలా త్రిపుర సుందరి అవతారంతో ప్రారంభమైంది ఈ సంవత్సరం. ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంతో అమ్మవారిని పూజించగలిగే లక్షణాలు ఉంటాయి. కాబట్టి ఆ లక్షణాన్ని బట్టి ఏ తిథి ఏ పక్షంలో వచ్చిందో ఆ నక్షత్రాన్ని బట్టి అమ్మవారిని పూజించాలి. కనుక ఈరోజు మనకి బాలా త్రిపుర సుందరి అవతారం ఉన్నటువంటి అమ్మవారిని పూజించేటువంటి శుభ గడియగా చెప్పబడుతుంది. అటువంటి అమ్మవారిని మనం మొట్టమొదటి రోజున తొలి పండగ, తొలి ఒక అవతారం అమ్మవారిది బాలా త్రిపుర సుందరి అవతారంగా చెప్పుకోవచ్చు మనం.
అయితే గురుగారు, బాల త్రిపుర సుందరి అవతారంలో అమ్మవారు అందరికీ కూడా భక్తులకు దర్శనమిస్తూ ఉంటుంది. మరి ఆ రోజు ఏ విధంగా పూజించాలి, ముఖ్యంగా అమ్మవారికి నైవేద్యం ఏం పెట్టాలి అంటారు? అలాగే చాలామంది కూడా నవరాత్రులు అంటే చీరలు గురుగారు, అమ్మవారికి వివిధ రకాల రంగుల చీరలు కడుతూ ఉంటారు. మరి ఆ రోజు అమ్మవారికి కట్టించాల్సిన చీర ఏంటి?
ఇక్కడ బాలా త్రిపుర సుందరి అవతారం, లలితా త్రిపుర రెండు అవతారాన్ని మనం గుర్తుపెట్టుకోండి, చాలా బాగా గుర్తుపెట్టుకోవాలి. బాలా అవతారం అంటేనే ఈరోజు తప్పకుండా మీరు 8 సంవత్సరాల లోపల ఉన్నటువంటి అమ్మాయిలని పూజించాలి. మన ఇంట్లో ఉన్నటువంటి చిన్న పిల్లల్ని కానీ ఎవరినైనా సరే బాలా త్రిపుర సుందరి అవతారంలో చిన్న పిల్లల్ని, బాలల్ని పసుపు పెట్టి పారాణి కట్టి వారికి మంచి పట్టు పరికిణీలు, లేదంటే మంచి గౌను, అంటే పట్టులంగాలే, పట్టులంగా పట్టు జాకెట్లు అమ్మాయికి తొడిగి సాక్షాత్తుగా బాల అమ్మవారినే, అంటే అమ్మవారు బాల రూపంలో ఉంటుంది వాళ్ళు. కనుక చిన్న పిల్లల్ని తప్పకుండా మీరు ఇవాళ పూజించగలిగేటువంటి అదృష్టయోగం. మన ఇంట్లో ఉన్నటువంటి ఒకవేళ అలాంటి పిల్లలు ఉంటే ఇక మన అదృష్టమే, ఇంకా మనకు అంతకంటే అదృష్టం వదిలేరు. కానీ ఎవరైనా సరే వేరే వాళ్ళు ఉంటే కూడా మన ఇంటికి పిలిపించుకొని ఆ యొక్క బాల రూపంలో అమ్మవారికి పారాన్ని పెట్టి మంచిగా అలంకరింపజేసి జడ వేసి, అంటే నిండు జడ ఉండాలి, హిప్పీ కటింగ్ లాంటివి ఉండకుండా నిండుగా జడ ఉన్న అమ్మాయికి జడగంటలు వేసి అలా అమ్మవారిని అలంకరింపేసి నిండా పూలు పెట్టి అమ్మవారికి గంధం పెట్టి పారాన్ని రాసి మంచి పట్టు గౌను లాంటిది అమ్మాయికి వేసి అమ్మవారిని పూజించి ఆ అమ్మవారి కాళ్ళకే పూజ చేయాలి. అసలు అమ్మాయి కాళ్ళకే పూజ చేయాలి. అంటే ఏ రోజు ఏ అవతారం ఉందో ఆ రోజు అవతారంలో అమ్మాయిని పూజించాలి. ఇలా బాల అవతారంలో అమ్మవారి తప్పకుండా అమ్మాయిని కాళ్ళ మీద పుష్పాలు వేసి కాళ్ళ సాక్షాత్తుగా అమ్మాయిని పూజించాలి. పూజించి తర్వాత కలశంలో ఆవాహన చేసిన అమ్మవారిని కూడా పూజించుకొని ఆ యొక్క అమ్మవారికి అమ్మాయికి తీపి పదార్థాలు, అంటే ఇవాళ మొత్తం కూడా చిన్నపిల్లలకి ఏమి ఇష్టం, మ్యాక్సిమం తీపే ఇష్టం.
తీపి ఇష్టం.
కొంతమంది పులుపు అంటుంటారు. పులుపు ఈరోజు బాలలకి ఇష్టం ఉండదు. బాలలకి ఇష్టమైన తీపి పదార్థమే. నువ్వు చాక్లెట్లు పెట్టు, బిస్కెట్లు పెట్టు, అదే మళ్ళీ మీరు వేరే వేరే స్వీట్ పెడితే వాళ్ళు బూందీ లాంటిది ఎక్కువ పెట్టాలి. ఈరోజు అమ్మవారికి బాలా త్రిపురసుందరిలో అమ్మవారికి అమ్మాయిని పూజించి, చిన్న అమ్మాయిని పూజించి, 8 సంవత్సరాల లోపు అమ్మాయిని పూజించి బూందీ లడ్డు, అమ్మాయికి బూందీ లాంటి లడ్డు పెట్టడం వల్ల, రెండోది జున్ను లాంటిది పెట్టడం వల్ల. కానీ జున్ను నిషేధం కదా శాస్త్రంలో అని అంటారు. ఎస్, జున్ను నిషేధం కాబట్టి మీగడ పెరుగుని పెట్టడం, మీగడని అమ్మాయికి పెట్టడం, వెన్న ముద్దలు పెట్టడం, అంటే ఏవైతే సులువుగా జీర్ణ పదార్థాలు పెట్టడం, గోధుమ రవ్వతో చేసినటువంటి కేసరిని అమ్మాయి పెట్టడం, అది కూడా ఎండు ద్రాక్ష పళ్ళు ఎక్కువ వేసి, బాదాం మరియు కాజు కిష్మిష్ ఎక్కువ వేసి ఆ పదార్థాన్ని వాళ్ళ పాలకి అమ్మవారికి నివేదన చేసి ఆ బాలకి, అంటే బాలా త్రిపుర కాబట్టి అమ్మాయికి ఇష్టమైనటువంటి పదార్థాన్ని పెట్టడం అనేది బాగా జరుగుతుంది. మరి ఎటువంటి వస్త్రం పెట్టుకోవాలి అమ్మాయికి అని అడుగుతున్నారు మీరు. బాలా త్రిపుర సుందరిలో తప్పకుండా పెట్టాల్సింది పిల్లలకి ఇష్టమైంది పసుపు, ఎరుపు వర్ణాలు ఎక్కువ ఇష్టం వాళ్ళకి. పసుపు రంగు వర్ణం, ఎరుపు రంగు వర్ణం. కాబట్టి మీరు ఏదైనా పసుపు వర్ణం కానీ, ఎరుపు వర్ణం కానీ, లేదా తెలుపు వర్ణం, దానికి ఏదైనా సరే చీర కానీ పెడుతున్నప్పుడు అమ్మవారికి బార్డర్ లేకుండా మీరు అమ్మవారి చీరలు కట్టకూడదు. కేవలం అంచున్నటువంటి చీరని తప్పకుండా మీరు కట్టాల్సిందే. ముఖ్యంగా పట్టు వస్త్రములే కట్టాలి. సో పట్టు వస్త్రాలకి మామూలు వస్త్రాలకి ఎక్కడ తేడా ఏంటంటే, పట్టు అనేది ఆ యొక్క పురుగు నుంచి ఉన్నటువంటి దారముతోనే అమ్మవారికి అలంకరణ చేస్తే దోషం అంటే మడికట్టే దోషం ఉండదు. కాబట్టి పట్టు వస్త్రానికి దోషం ఉండదు కాబట్టి ఆ వస్త్రం పెట్టాలి. ఒక రకంగా చెప్పాలంటే పట్టు వస్త్రానికి బ్యాక్టీరియా అంటుకోవడం కష్టం. ఇది చాలామందికి సైంటిఫిక్గా చెప్పాల్సినటువంటి సమయం ఇప్పుడు. ఈ ప్రభావం మనకి ఇప్పుడు పెరుగుతున్నటువంటి యువతకి పట్టు వస్త్రాలు ఎందుకు కట్టుకోవాలి అంటారు. రెండు రకాల వస్త్రాలు కట్టుకోవాలి. ఒకటి నార వస్త్రం. అంటే నార వస్త్రం అంటే కేవలం ఈ మనకి గొర్రెల నుంచి చేసినటువంటి దారముతో చేసినటువంటి వస్త్రమే నార వస్త్రంగా పెట్టుకోవాలి. లేదంటే ఏనుగు వెంట్రుకల ద్వారా వచ్చినటువంటి నార వస్త్రమే కట్టుకోవాలి. ఈ నార వస్త్రానికి కూడా బ్యాక్టీరియా అంటుకోదు. అసలు బ్యాక్టీరియా అంటే క్రిములు కానిటువంటి తొందరగా అంటుకునే అవకాశం. పట్టు చీరకి అసలు అంటుకో. కాబట్టి ఈ రెండు రకాల వస్త్రాలని కట్టుకోమని చెప్తారు. ఎందుకు? అంటువ్యాధులు రాకుండా ఉండడానికి, సామూహికంగా అందరం కలుస్తాం కాబట్టి ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి వచ్చేటువంటి యొక్క బ్యాక్టీరియా అనేది సంక్రమణం చెందకుండా ఉండడానికి మనకి తప్పకుండా పట్టు చీరలు కట్టుకుంటే మంచిది, లేదా నార చీరలు కట్టుకుంటే మంచిది. ఇప్పుడు కొంతమంది బ్రాహ్మణులలో, వేద పండితులలో నార చీరలు కట్టుకుంటారు. అంటే తెల్లటి చీరలు ఉంటాయి, నార చీరలు అంటారు వాటిని. అవి మడి కట్టుకుంటారు వాళ్ళు, తడుపుకొని కట్టుకుంటారు. దానికి కూడా మనకి ఎట్టి పరిస్థితుల్లో మీకు బ్యాక్టీరియా అంటారు.
ఎటువంటి ఇది?
కాబట్టి ఇది విశేషంగా చెప్పండి తప్ప పట్టు చీరలే కట్టుకోవాలంటే 50 లక్షలు నువ్వు, 50,000 నువ్వు కట్టేస్తాను అనుకోకండి. ఇంట్లో ఉన్నంత వరకు పట్టు చీరలు కట్టుకోవడం శ్రేష్టంగా చెప్పబడింది. అమ్మాయిలకు కూడా అటువంటి పట్టు చీరలు. రెండవది బంగారు ఆభరణాలు వేస్తుంటారు అమ్మాయిలకి. ఈ బంగారు ఆభరణం అనేది ఒంటికి లక్ష్మీప్రదం, ఇంటికి లక్ష్మీప్రదము, రోగ నివారణ శక్తిని, చైతన్య శక్తిని కలిగిస్తుంది. చూడడం వల్ల దృష్టి దోషాన్ని పోగొడుతుంది బంగారం చూస్తే. అందుకే అమ్మవారికి అన్ని రకాల బంగారు ఆభరణాలు వేస్తూ ఉంటారు. ఇది బాగా
అయితే గురుగారు, చాలామంది కూడా ఇంట్లో లేకపోతే మండపంలో అమ్మవారి విగ్రహాన్ని పెట్టి పూజిస్తూ ఉంటారు కదా గురుగారు. మరి అప్పుడు ఇంట్లో ఎవరైతే ముత్తైదులు ఉంటారో వాళ్ళ బంగారాన్ని కూడా అమ్మవారి మెడలో వేస్తూ ఉంటారు. అది కరెక్టే అంటారా?
తప్పకుండా ఒక మంగళసూత్రం తప్ప మిగతావన్నీ కూడా వీళ్ళు ధరించేటువంటి నల్లపూసలు కానివ్వండి, చంద్రహారాలు కానివ్వండి, నాలుగు పెట్ల గొలుసు కానివ్వండి, ఏవైనా సరే తప్పకుండా అమ్మవారికి వేయడం అనేది విశేషం. అమ్మవారికి సమర్పణ చేసి ప్రసాదంగా వీళ్ళు ప్రతి సంవత్సరం వేసుకునేది తప్పకుండా అది మంచిదే, చాలా విశేషమైంది. బంగారానికి ఎప్పుడు కూడా పవిత్రత ఉంటుంది. సువర్ణం ఎప్పుడు పవిత్రం, సువర్ణం అనేది ఎప్పటికీ పవిత్రమైంది కాబట్టి మీరు సువర్ణాన్ని అమ్మవారికి పెట్టి మనం వేసుకోవచ్చును. దానికి విశేషమైనటువంటి శుభయోగాలు ఉంటాయి.
మరి గురుగారు, ఆ రోజు అంటే మొదటి రోజు మరి అమ్మవారికి పఠించాల్సిన మంత్రం ఏంటండి?
ఒకటి, ఈ దేవి నవరాత్రులు మొత్తంలో కూడా తప్పకుండా ప్రతినిత్యము దుర్గా సూక్తంతోనూ శ్రీ సూక్తంతోనూ అమ్మవారి పూజ జరుగుతాయి. అయితే మరి ఆడవాళ్ళకి మంత్రాలు రావు కదండి. ఇప్పుడు ఏదో మీరు మంత్రాలు చదువుతారండి, జాతవేదసే శృణవా వసోమ మరాతి యతో నిద త్రివేద అన్నటువంటి దుర్గా సూక్త మంత్రాలు కొన్ని కొన్ని మంత్రాలు ఉంటాయి. ఈ దుర్గా సూక్తాలు హిరణ్యవర్ణాం హరణీం సువర్ణరస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ అనేది శ్రీ సూక్త విధానం. ఈ రెండు సూక్త విధానంగా పూజ చేయాలి అమ్మవారికి. దాంతోపాటుగా అందరూ చేసేటువంటి శ్రీచక్రార్చన వేరు. శ్రీచక్రార్చనలో మీకు కనీసం ఒక రోజు పూజ చేయడానికి 8 గంటలు పడుతుంది. ఒక శ్రీచక్రార్చన చేయడానికి 8 గంటల సమయం పడుతుంది. ఎందుకంటే ఆ బిందువులన్నిటికీ పూజ, శ్రీచక్రం ఉన్నటువంటి బిందువులన్నిటి కూడా పూజ చేయాల్సిన అవసరం ఉంటుంది.
పూజ చేయాల్సి.
ఒక్కొక్క బిందుకు ఒక్కొక్క ఆవరణ ఉంటుంది, దాన్ని నవావరణయుక్త పూజ అంటారు. కొంతమంది పటాలు పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. ఇక్కడ కొంతమంది కలశస్థాపన పెట్టి పూజ చేసుకుంటారు. ఇంట్లో కలశం పెట్టి విగ్రహానికి చీరకట్టే పూజ ఉంటుంది. కొంతమంది కేవలం పటం దగ్గర అమ్మవారి అష్టోత్తరం చెప్పుకునే అవకాశం ఉంటుంది. ఇవన్నీ ఉంటాయి. కాబట్టి స్త్రీలు ఏం చెయ్యాలి ఈ 9 రోజులు, ఈ 10 రోజులు, 11 రోజులు అంటే తప్పనిసరిగా మీరందరూ కూడా లలితా సహస్రనామ పారాయణ చేసుకోవడం, శ్రీ సూక్త విధానంగా పూజ చేసుకునేటువంటి ప్రయత్నం చేయడం, కుంకుమార్చన చేసుకోవడం, లక్ష్మీ అష్టోత్తరం వేరుగా, దుర్గా అష్టోత్తరం వేరుగా, సరస్వతి అష్టోత్తరం వేరుగా చేసుకుంటే అద్భుతమైనటువంటి అమ్మవారి సంపూర్ణ అనుగ్రహాన్ని పొందుకునే అవకాశాలు బలంగా ఉంటాయి. కాబట్టి ఈ విధానంతో పూజ చేస్తే, అంటే కలశస్థాపన చేసి పూజ చేసుకోవడం వేరు, ఓన్లీ పటం పెట్టుకుని పూజ చేసుకోవడం వేరు, పటము పెట్టి కలశం పెట్టి అమ్మవారి విగ్రహాన్ని పెట్టి చీర కట్టి పూజించడం వేరు. అంటే ఈ యాక్చువల్గా దేవి నవరాత్రులు చాలా కఠినమైనవి, చాలా ఉత్కృష్టమైనటువంటి మడి ఆచారం ఎక్కువగా ఉండాలి. ఇష్టం వచ్చినట్టుగా చేస్తే అమ్మవారి దెబ్బ కొడితే చాలా ప్రమాదంగా ఉంటాం. కాబట్టి చాలా జాగ్రత్తగా నిష్ఠాగ్రత, ఏదో మనం నవరాత్రి ఉత్సవాల్లో గణపతి నవరాత్రి చేసినట్టుగా అయిపోదు. అమ్మవారిలో ఒక్క కించిత్ దోషం కూడా కాదు. ఎలాగైతే నువ్వు పూజిద్దాం అనుకుంటున్నావో అలా అమ్మవారికి సంకల్పం చెప్పి పూజించాలి. ఒకసారి ఒక సంకల్పం చెప్పేసి నాకు మధ్యాహ్నం కుదరలే, రేపు పొద్దున కుదరలే, 2 అక్షతలు వేసి వెళ్ళిపోతా, అస్సలు కుదరదు. ప్రాణం పోయినా సరే నవరాత్రి ముందు రోజు ఏ రోజైతే నువ్వు సంకల్పం చేసావో ఆ సంకల్ప విధానంగానే పూజ చేయాలి తప్ప ఇవాళ ఒకరాగా రేపు ఒకరాగా చేయడానికి అవకాశం లేదు. ఉదయాస్తమానం అంటే ఉదయం పూట చేయాల్సిందే అమ్మవారికి, సాయంత్రం చేయాల్సిందే. చాలామంది నక్తం ఉండాలని అడుగుతుంటారు. ఎస్, తప్పకుండా అమ్మవారికి ఉదయ సాయంకాలం పూజ చేయాలంటే మధ్యాహ్నం పూజ అల్పాహారం, మధ్యాహ్నం పూట ఏదైనా అల్పాహారం చేసి ఉదయం ఏం తినకూడదు, మధ్యాహ్నం మాత్రమే అల్పాహారం చేసి రాత్రి మీరు పూజ చేసుకొని ఎవరికైనా ఒకళ్ళకి అన్నం పెట్టి ఆ తదుపరి మీరు భోజనం చేసే ప్రక్రియ చేయాలి. కొంతమంది వచ్చేసి అఖండ దీపం గురించి మాట్లాడుతుంటారు. ఒకటి, అఖండ దీపం అనేది జాగ్రత్తగా చూడగలిగితే ఉండడం మంచిదే. కానీ ఇవాళ రేపు అటువంటి పొగ చూరేటువంటి నూనె కానీ ఇవన్నీ వస్తున్నాయి కాబట్టి ఆ పొగ ప్రమాదాన్ని కలిగిస్తుంది, ఒక రకంగా లంగ్స్కి ప్రాబ్లం అవుతుంది. కాబట్టి అఖండ దీపం అక్కర్లేదంట నేను. ఉదయం పూజ ఇప్పుడు ఉదయం వెలిగించుకోండి, సాయంత్రం సాయంత్రం వెలిగించుకోండి. ఎక్కడైనా బయట మండపంలో ఉన్నాం, జాగ్రత్తగా చూసుకోగలుగుతాం అఖండ దీపం అన్నప్పుడు అక్కడ మీరు అఖండ దీపారాధన చేసుకోవడం మంచిది.
అంటే గురుగారు, నవరాత్రులు అనగానే అఖండ దీపం ఎక్కువగా పెడుతూ ఉంటారు, మనకు తెలిసిందే. కానీ అంటే మండపాల్లో అఖండ దీపం మీరు అన్నట్టుగా ఎవరైనా జాగ్రత్తగా చూసుకునే వాళ్ళు ఉంటే పెట్టుకోవచ్చు అన్నారు. మరి ఇంట్లో ఎవరైనా సరే అఖండ దీపం వెలగాలి నిత్యం కూడా అంటే పెట్టుకోవచ్చు అంటారు, పెట్టుకోకూడదు అంటారు?
నేనంటే ఒకటి నిజం చెప్పాలంటే అఖండ దీపం ఉండాల్సిందే, నవరాత్రుల్లో ఉండాల్సిందే. కానీ ఇల్లు చిన్నదైనప్పుడు, వసతి తక్కువ ఉన్నప్పుడు పొగ ఎక్కువగా వస్తుంటుంది. అంటే నేను ఏదంటే ఆవు నెయ్యి వేస్తాం. ఇప్పుడు అసలు శీతాకాలం, మనకి శీతాకాలంలో ఆవు నెయ్యి వేసినప్పుడు తప్పకుండా మనకి అది గడ్డగట్టే ప్రమాదం ఉంటుంది. గడ్డగట్టే అది కొండెక్కుతుందిగా, మరి కొండెక్కినప్పుడు మళ్ళీ దాని గురించి మళ్ళీ వచ్చి మళ్ళీ పునఃపూజ చేసి మళ్ళీ దానికి ప్రాణం చేసే అవకాశం ఉండగా ఎన్ని రోజులు చేస్తాం మనం, ఆలోచించండి. కాబట్టి ఒకసారి అంటే కొండెక్కితే మళ్ళీ పూజ చేసుకోవచ్చు, అది రోజు కొండెక్కితే ఎలా ఉంటుంది? కాబట్టి అందుకనే ఏమిటంటే ఇంటి పట్టున చేసే నవరాత్రులకి అఖండ దీపారాధన అక్కర్లేదు. మనకి శాస్త్రంలో చెప్పబడినా నేను అక్కర్లేదు చెప్తాను. ఎందుకంటే అది కొండెక్కడం వల్ల మానసికమైనటువంటి ఇబ్బంది ఏర్పడుతుంది. కాబట్టి దేవాలయంలో తప్పకుండా కావాలి, ఉత్సవంలో ఇక్కడ మంటపంలో చేసినప్పుడు జాగ్రత్త కాపాడకుండా కావాలి. కానీ ఈ పొగ వల్ల, అంటే సరైనటువంటి పదార్థము మనం వేయకపోవడం వల్ల, కల్తీని నూనెను నెయ్యిలు వాడడం వల్ల పొగ కొంత ప్రమాదాన్ని కలిగిస్తుంది. ఆ పొగ మనం డోర్లు వేసుకుంటాంగా, ఆ డోర్లు వేసుకుని రాత్రి మొత్తం పడుకున్నప్పుడు ఆ పొగ కంపల్సరీగా గొంతులోకి వెళ్ళిపోతుంది. అప్పుడు మనకి ముక్కు కవాటాలన్నీ కూడా మూసుకుపోయి ఏదైనా ప్రమాదం వచ్చేటువంటి అవకాశం కనుక వద్దంటాను. లేదంటే మాకు గాలికి బయట వెళ్ళే అవకాశం ఉంది, మేము ఎగ్జిస్ట్ ఫ్యాన్ పెట్టుకొని మేము జాగ్రత్తగా కాపాడుకుంటాం, రైట్, తప్పకుండా పెట్టండి, దానికి ఎటువంటి దోషం లేదు. కానీ జాగ్రత్తగా కాపాడుకోవాలి. 9 రాత్రులు దీపారాధన ఉండాలి. ఈసారి 10 రాత్రులు ఉన్నాయి, 10 రాత్రులు దీపారాధన ఉండాలి. 11వ రోజు ఉద్వాసం చెప్పాలి.
గురుగారు, మొదటి రోజు మరి అమ్మవారి ప్రత్యేకత గురించి మాకు చెప్పారు, ధన్యవాదాలండి.
అఖండ ఐశ్వర్యమస్తు. నమస్కారం.
For more videos like this, subscribe Big TV channel.